నమస్తే అండి, ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లెలోని భారీ వర్షం కురుస్తున్నది. పిడుగులతోటి భారీ వర్షం కురుస్తున్నది. ఈ సమయంలోని రైతులకు పంట పొలాలు చేతికొచ్చిన వేళ ఈ వర్షం వల్ల చాలా నష్టం వాటిల్లుతుందని రైతులు చాలా బాధపడుతున్నటువంటి ఈ దృశ్యం. వారం రోజులైతే పంట పొలాలు చేతికొచ్చే సమయంలోని ఈ వర్షం కొట్టడం చాలా నష్టం ఏర్పడుతుంది. భారీ మెరుపులతోటి వర్షం అనేది కురుస్తున్నది. వరదలు వెళ్తున్నాయి. రైతులకు చాలా నష్టం. ప్రభుత్వం దీని మీద వెంటనే స్పందించి ఖచ్చితంగా ఏ ఏ రైతులకు నష్టం వాటిల్లిందో వ్యవసాయ అధికారులు వచ్చి పరిశీలించి వారికి రైతులకు నష్టపరిహారం అందే విధంగా చూడాలని మా జేను ఛానల్ ద్వారా మేము.